Puducherry Yanam నియోజకవర్గంలో గోదావరి నది ఉధృతంగా ప్రవహించడంతో యానంలో బీచ్ ప్రాంతం మరియు ఫ్రాన్స్ తిప్ప, ఓల్డ్ రాజీవ్ నగర్ మరియు బీచ్ పరిసర ప్రాంతాల్లో వరద ముప్పు ఉండడంతో పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ సహాయక చర్యలను చేపట్టారు. ఈ సందర్భంగా ఏఈ కాళ్ళ నాగరాజుతో Puducherry RLV Jananayakam Peravai state general secretary Aradadi Posiya మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సహాయ చర్యలు వేగం చేయాలని అన్నారు. అదేవిధంగా ఏఈ గారు నాగరాజు మాట్లాడుతూ భద్రాచలం వద్ద ప్రస్తుత నీటి మట్టం మొదటి ప్రమాద హెచ్చరిక చేరిందని, అది రెండవ ప్రమాద హెచ్చరిక వరకు వెళ్లొచ్చని, ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు 24 గంటలు అధికారులు సిబ్బంది అప్రమత్తంగా ఉంటామని తెలిపారు.
అక్కడ అందులో లెవెల్ పెరుగుతుంది. ఇది మేము ఎత్తాం ఒకసారి జ్ఞాపకం ఉందా? బ్రహ్మాండం కట్టడి చేసాం. కరెక్ట్గా అలా ఇలా పరిగెట్టుకొచ్చింది. అప్పుడు ఇక్కడ మేము మిషన్ పెట్టి హైడ్రా పెట్టి తీసాం, వేసినాయి నేను. కష్టపడి వేయించాడు పాప ఆ రోజు.